హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నెలసరి తరువాత స్త్రీలు ఇలా ఇంటిని శుభ్రం చేస్తే సర్వదోషాలు తొలగిపోతాయి. ఎలా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం నెలసరి అయిన తరువాత మైల పోవాలి అంటే 3, 5, మూడో రోజు ఐదో రోజు వరకు మనం ఇంటిని శుభ్రం చేయాలండి. మనము శుభ్రం చేసే వాటర్లో గంగాజలము వేయాలి. ఇది గంగాజలం అండి. దానితో పాటు మనము కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవాలండి. కల్లుప్పుతో పాటు చిన్న పసుపు, చిన్న కర్పూరం వేసుకొని మనం ఇల్లంతా తుడుచుకుంటే పరిశుభ్రంగా ఇంట్లో నెగిటివ్ అనేది పోయి ఇల్లు పరిశుభ్రంగా ఉంటుంది. కానీ చాలామంది మూడో రోజు మైల తగ్గింది కదా అని పూజ చేస్తూ ఉంటారండి. అది చాలా తప్పు అనమాట. ఆడవాళ్లకు నెలసరి అయిన రోజు నుంచి ఐదో రోజు వరకు మైల అనేది ఉంటుందన్నమాట. కనుక పూజ చేయకూడదనమాట. ఆడవాళ్ళు మూడో రోజు ఐదో రోజు తలస్నానం అనేది మనం చేయాలండి పరిశుభ్రంగా. మనం తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేస్తే వంటికి ఉన్న మైల మొత్తం పోతుంది. ఆ తర్వాత ఇంటిని గంగాజలంతో శుభ్రంగా తుడుచుకోవాలండి. గంగాజలం కాశీ నుంచి తెచ్చిన గంగాజలం అండి, అందరి దగ్గర ఉంటుంది. సాధ్యమైనంత వరకు చక్కగా కొంచెం వాటర్లో మనం మైల మొత్తం పోతుంది కదా. తర్వాత మనం స్నానం చేసిన తరువాత ఇంటిని గంగాజలముతో చక్కగా అందులో కొంచెం పసుపు, కర్పూరము, కల్లుప్పు వేసుకుని చక్కగా మనం ఇల్లంతా శుభ్రంగా తుడవాలండి. అప్పుడు సింహద్వారానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి మైల లేదు నాకు అనుకున్నప్పుడు పూజా మందిరంలో దీపం అనేది వెలిగించుకోవాలను. మనం ఇల్లంతా సాంబ్రాణి ధూపం కూడా వేయాలండి. ఇల్లు శుభ్రంగా తుడుచుకున్న తర్వాత కుంకుమ బొట్లు మనం సింహద్వారానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తరువాత మనం చక్కగా ఇల్లంతా మనము బొగ్గుల మీద కానీ లేకపోతే సాంబ్రాణి ధూపం స్టిక్తో కానీ ఇల్లంతా అణువణువున మనం బెడ్రూమ్ అయినా, కిచెన్ అయినా, హాల్ అయినా, పూజా మందిరం అయినా చక్కగా సాంబ్రాణి ధూపం వేయాలండి. ఇంటికి చాలా మంచిదనమాట. ఇలా వేసిన తర్వాత తులసి కోటకు ప్రదక్షిణ చేసి వాటర్ పోసి పూజ చేయవలేను. ఇల్లు ఆడవాళ్ళు ఈ పద్ధతులు పాటిస్తే ఇంటికి ఎటువంటి దోషాలు అనేవి ఉండవన్నమాట. మీరు కూడా తప్పకుండా పాటించండి. గంగాజలము ఎటువంటి మైల అనేది ఉండదనమాట. కర్పూరము, గంగాజలము, పసుపు, కల్లుప్పండి. ఈ 5 ఐటమ్స్తో గనక మనం ఇల్లుని శుభ్రం చేసుకోవాలండి. గుర్తుంచుకోండి, కల్లుప్పు, పసుపు, గంగాజలము, కర్పూరము, చక్కగా ఈ 4 వస్తువులతో మనం ఇల్లుని శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత మనము సాంబ్రాణి ధూపం అనేది వేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే చక్కగా ఇంటిలో మైలు అనేది ఉండదని, పరిశుభ్రంగా ఇల్లు ఉంటుందన్నమాట. మనకి నెగిటివ్ పోతుంది, పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.